హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో వంకాయ మసాలా కర్రీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మనకి వంకాయలు విరగకుండా వంకాయ అలానే ఉంటుంది, లోపల మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, మనకి ముక్క చాలా బాగుంది, వంకాయ మొత్తం చక్కగా కుక్ అయిపోయింది లోపల అంతా. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక అర కేజీ వంకాయలు తీసుకుందాము. తీసుకొని శుభ్రంగా కడిగి మధ్యలోకి ఘాట్లు పెట్టేసుకుందాము. ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పుచ్చులు ఏం లేకుండా చూసుకోండి ఘాట్లు పెట్టుకునేటప్పుడు. తర్వాత కాడలు కూడా ఎక్కువ లేకుండా మీడియంగా చిన్నగా ఉండేటట్టు చూసుకోండి. కాడలు ఎక్కువ లేకుండా కట్ చేసేసుకోండి. ఒక గిన్నె పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇవన్నీ మనం వంకాయలు మొత్తం వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఇవి మగ్గవు. సో సిమ్లో పెట్టేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేయండి, మనకి వంకాయలు అనేవి కండ్రక్కకుండా ఉంటుంది. తర్వాత మరొక గిన్నె తీసుకొని అవి వేగేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక 3 స్పూన్స్ వరకు నువ్వులు వేయించుకోవాలి. ఇవి చిటపట్లాడి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం నువ్వులు కంపల్సరీ వేయాలండి. నువ్వులు లేకపోతే కనుక మీరు జీడిపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 3 స్పూన్స్ వరకు పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోండి, ఆయిల్ ఏం అవసరం లేదు. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలు వేయించుకోండి. ఇవి మసాలాలో టేస్ట్ బాగుంటుందండి. మనం కారం వేసుకునేటప్పుడు ఇవి వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత అల్లము, కొబ్బరి, నువ్వులు, వెల్లుల్లిపాయలు మొత్తం ఇవన్నీ మనం తీసుకున్న మసాలాలు మొత్తం మిక్సీ పట్టుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు మొత్తం. ఈలోపు మనకి వంకాయలు కూడా చక్కగా వేగిపోయాయి. సో ఇవి అన్నీ వేగిపోయిన తర్వాత ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. విడిలిపోకుండా చక్కగా వేగాయి చూడండి. మధ్య మధ్యలో మనం అటు నుంచి ఇటు లైట్గా ఒకవైపు నుంచి మరొక వైపు తిప్పుకొని వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ తిప్పాల్సిన అవసరం లేదు. సేమ్ అదే పాన్లో ఇంకొక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం మెత్తగా ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుందాం.
ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనం తీసుకున్న మసాలాను మొత్తం వేసి వేయించుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ మసాలాలోనే ఇప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, మనం ఎండుమిరపకాయలు తీసుకున్నాం కాబట్టి కొంచెం కారం చూసి వేసుకోండి. ఒక స్పూన్ వరకు కారము, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసుకొని మసాలాని వేయించుకుందాం. పచ్చివాసన పోయే వరకు మసాలా వేయించుకున్న తర్వాత కొంచెం మసాలా మొత్తం మనకి ఉడకడానికి కొంచెం వాటర్ పోయండి. ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. ఒక గ్లాస్ వరకు వాటర్ పోయండి. వాటర్ పోసేసిన తర్వాత చూడండి, మనకి మొత్తం మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాము. వాటర్ అంతా చిక్కగా అయిపోవాలి. వాటర్ అంతా వేగిపోయి ఎగిరిపోవాలి. సో ఇప్పుడు ఎగిరిపోయిన తర్వాత మనకి చిక్కబడిపోతుంది. చిక్కబడిపోయింది కదా, ఈ స్టేజ్లో ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇది కూడా కలిసే వరకు కలుపుకొని ఇప్పుడు మనకి వంకాయలు ఈ గ్రేవీలో యాడ్ చేసేసుకోవాలి. మనకు ఆల్రెడీ 90% వంకాయలు మగ్గిపోయాయి. మసాలా కూడా వేగిపోయింది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. జస్ట్ 5 to 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇవి మొత్తం ఈ వంకాయలకి మసాలాకి మొత్తం పట్టేలాగా ఒక 2 నిమిషాలు తిప్పుకోండి. తిప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా కదుపుకోండి. మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఒక 5 to 10 minutes అలా వదిలేసేయండి. చివరిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి పైన. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. మనకి టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మనకి అన్నిటిలోకి తినొచ్చండి. చపాతీ, అన్నము, అన్నిటి దేనిలోకైనా యూస్ చేసుకోవచ్చు. బిర్యానీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే వెజ్ బిర్యానీ చేసి ఇది కాంబినేషన్గా చేశాను. చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. మనం ఎలాంటి మసాలాలు వంకాయలో కూర్చే పని లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మీరు నా ఛానల్ని ఫాలో అవడం వల్ల, మీరు చూసిన వెంటనే లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you for watching. మనకి ఎక్కడ గుత్తి వంకాయ అనేది విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. చాలా బాగుందండి, నీట్గా వచ్చింది. కర్రీ కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఉప్పు అది చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. Thank you.